శ్రీమాత్రే నమః. కవీనాం సందర్భస్తబక మకరందైకరసికం కటాక్షావక్షేపభ్రమకౌలాభ్యకర్ణయుగలం అముంచత్వం దృష్టతవ నవరసాస్వాద్యతరాల వసూయా సంసర్గ దళిక నయనం కించ దారుణం. కవులందరూ నీ గుణగానం చేస్తుంటే, నిన్ను స్తుతిస్తూ ఉంటే ఎంతో ఆసక్తితో వింటాయి నీ చెవులకు. కావ్యాలలోని రసాస్వాదనంతో సౌందర్యంతో నిండిన నీ కర్ణములను వాటి రసాలతో పులకించిన నేత్రాల నుండి దయా వర్షం కురిపిస్తుండే నీ నేత్రాలు దర్శించే మేము ధన్యులం. అరుణవర్ణాలతోనున్న నీ ముఖము సుధాలను ఒలికించే నీ నేత్ర కర్ణములతో మరెంతో శోభతో ఉంటుంది. ఆ తల్లి కవీశ్వరుల వాక్కులకు పరవశించి వరాలను అమృతము వలె కురిపిస్తుందని భావం. కదంబ మంజరీ క్లుప్త కర్ణాపూర మనోహర తాటంక యుగలీభూత తపా నోడూపమండల అనే రెండు నామాలతో శ్రీమాత కర్ణ సౌందర్యం వర్ణించబడింది. కదంబ గుర్తులతోనూ తాటంకములతోనూ ఆ దేవి కర్ణములను అలంకరించుకుంది. కదంబవనవాసి అయి శ్రీదేవి కదంబ పూగుత్తిని విలాసంగా చెవులతో అలంకరించుకుంది. వాయుతత్వానికి పత్రికలు ఆమె చెవులు. వాటికి అలంకరణములు సూర్యచంద్రులే తాటంకములై కాంతిని వెదజిల్లుతూ ఉన్నాయి. రాత్రింబవళ్ళు లోకానికి ప్రకాశమునందించే సూర్యచంద్రులు దేవి తాటంకములై మార్గదర్శకులై సాధకులకు వెలుగునందిస్తున్నారు. వేణుమాధవ వేణుమాధవ ఈ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఈ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నే లీనమై, ఆ మోవిపై నే మౌనమై, నిన్ను చేరని మాధవా. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో. మునులకు తెలియని జపములు జరిపినదా మురళీ సఖీ వెనుకటి బ్రతుకున చేసిన పుణ్యమిదా. తనువును నిలువున తొలిచిన గాయములే తన జన్మకి తరగని వరముల సిరులని తలచినదా. కృష్ణ నిన్ను చేరింది అంతాక్షరిగా మారింది, ఎలా ఇంత పెన్నిది ఎదురు తాను పొందింది వేణుమాధవాని సన్నిధి. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోమిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నే లీనమై, ఆ మోవిపై నే మౌనమై, నిన్ను చేరని మాధవా. చల్లని నీ చిరునవ్వులు కనబడక కనుపాపకి నలువైపుల నడి రాత్రి ఎదురవదా. అల్లన అడుగుల సడి వినబడక హృదయానికి అలజడితో అను అణువు తడబడదా. చల్లని నీ చిరునవ్వులు కనబడక కనుపాపకి నలువైపుల నడి రాత్రి ఎదురవదా. అల్లన అడుగుల సడి వినబడక హృదయానికి అలజడితో అను అణువు తడపడదా. ఆ నువ్వే నడువు పాదమే నువ్వే మీటు నాదమిది, నివాళిగా నామది నివేదించు నిమిషమిది, వేణు మాధవాని సన్నిధి. గగ్గరిర్రి సరి గగ్గరిర్రి సరి గమ పద సిరి గమ దప స మదని స సగమదాని స సద పద సరి గమ పద పద సరి గిరి సదా పద గ సరి గమ పద సరి గ. రాధికా హృదయ రాగాంజలి, నీ పాదముల వ్రాలు కుసుమాంజలి, ఈ గీతాంజలి. శ్రీమాత్రే నమః.